బుట్టాయిగూడెం ఎంపీడీఓకి కెవిపిఎస్ ప్రజాసంఘాలు రాజీవ్ నగర్ కాలనీ గ్రామస్తులు దళితులు ఈరోజు ఎండీఓకి వినతి పత్రం సమర్పించారు. ఈ నేపథ్యంలో కేవీపీఎస్ ఏలూరు జిల్లా కార్యదర్శి ఏ ఫ్రాన్సిస్ మాట్లాడుతూ ఏలూరు జిల్లా బుట్టాయిగూడెం తహసీల్దార్ కార్యాలయం ఎదురుగా పంచాయతీ కాంప్లెక్స్ షాపులలో బినామీ పేర్లతో గిరిజనేతరులు కోళ్ల ఫారం, చికెన్ షాపులు పెట్టి వ్యాపారం చేస్తున్నారు. చికెన్ కోళ్లు వ్యర్థాలతో డ్రైనేజీలు వేయటం వల్ల దళితపేట వరకు డ్రైనేజీ నీళ్లు ప్రవహించి దళితపేట దగ్గర డ్రైనేజీ నీళ్లు అయిపోయి దుర్గంధంగా దుర్వాసనలతో చుట్టుపక్కల ప్రజలందరూ కూడా దళితులు చాలా ఇబ్బందులు పడుతున్నారు. దళితపేట వరకే ఉన్నటువంటి డ్రైనేజీ తాళ్ల చెరువు వరకు పొడిగించాలని, ఈ కోళ్ల వ్యర్థాలు దళిత పేట మీదుగా వదిలిన చికెన్ కోళ్లు వ్యాపారస్తులపై చర్యలు తీసుకుని పంచాయతీ కాంప్లెక్స్లో ఉన్నటువంటి కోళ్లు చికెన్ వ్యాపారులను వెంటనే తొలగించాలని రాజీవ్ నగర్ కాలనీ దళితులు ప్రజా సంఘాలు కోరుకుంటున్నాయి. ఈ కార్యక్రమంలోని మాజీ కోఆప్షన్ సభ్యులు దారా శిఖామణి, కాంగ్రెస్ మైనారిటీ సెల్ మండల నాయకులు అమర్తల యస్పాదం తదితరులు పాల్గొన్నారు.
నా పేరు అందుగుల ఫ్రాన్సిస్, కుల క్షత్రియ పోరాట సంఘం ఏలూరు జిల్లా కార్యదర్శి. మన ప్రజా సంఘాలు రాజీవ్నగర్ కాలనీ పెద్దలందరితోటి ఈ రోజున ఎండిఓ గారికి మెమోరాండం వచ్చాం. కారణం ఏంటంటే ఎంఆర్ ఆఫీస్ ఎదుర్కొంటున్నటువంటి పంచాయతీ కాంప్లెక్స్లోని బెనామీ పేర్లతోని ఇతర నాన్ ట్రైబ్స్ షాపులు పాడి ఆ షాపుల్లోని కోళ్ళు ఫారం పెట్టారు. అలాగే చికెన్ వ్యాపారం చేస్తున్నారు. ఆ కోళ్ళు వ్యర్థాలు ఆ చికెన్ వల్ల ఇక్కడ ఎంఆర్ ఆఫీస్ కాడ నుంచుంటా కూడా ఎవరు కూడా సాహసం చేయట్లేదు. చాలా దుర్గంధం వాసన వస్తూ ఉంది, చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. అనేక సార్లు ఈ యొక్క సమస్య మీద మేము చెప్పడం జరిగింది. కనీసంగా చర్యలు తీసుకుంటుంది అధికారులు. దీని మీద మన ఎమ్మె ఎమ్మెల్యే గారు కూడా చెప్పాం. ఎమ్మెల్యే గారు వెంటనే ఎండిఓ గారికి లెటర్ రాసి దాని మీద యాక్షన్ తీసుకోమని చెప్పారు. ఆ యొక్క డ్రైనేజీలోకి ఈ కోళ్ళు వ్యర్థాలన్నీ వదిలేయటం వల్ల కిందకు వచ్చేసి మా దళిత పేట మీద పడుతున్నాయి. దానికి అక్కడ చాలా మురికితోటి ఉండి దోమలు విపరీతంగా విపరీతమైన స్మెల్ వచ్చేసేసి దుర్గంధంతో చాలా ఇబ్బంది పడుతున్నారు. పిల్లలు చాలా ఇబ్బంది పడుతున్నారు. వాంతులు విరేచనలు అవుతూ ఉన్నాయి. ఈ యొక్క కోళ్ళు పెంట అంతా కూడా డ్రైనేజ్ ద్వారాగా మా పేట దగ్గరికి వచ్చి ఆగిపోతున్నాయి. దళిత పేట దగ్గరికి వచ్చి ఇమీడియట్గా ఆ డ్రైనేజ్ తీయాలి. అలాగే ఆ డ్రైనేజ్ పేట వరకు ఇచ్చారు. అక్కడ నుంచి కింద తాళ చెరువు దాకా కూడా ఈ డ్రైన్ పొడిగించాలని కూడా మేము ప్రజలందరూ కూడా గ్రామస్తులందరూ కూడా కోరుతా ఉన్నాం. అంచేత ఇమీడియట్లీకి ఎండిఓ గారిని ఎమ్మెల్యే గారు చెప్పారు కాబట్టి ఎండిఓ గారు కూడా ఈ రోజున లెటర్ ఇచ్చి దీని మీద వెంటనే పరిష్కారం చేయమని చెప్పి తొందరలోనే నేను ఆ సమస్యను పరిష్కరిస్తానని ఎండిఓ గారు చెప్పారు. ఇది తొందరలో పరిష్కరించకపోతే వర్షాలు పడితే ఇంకా చాలా ఇబ్బందులు వచ్చే పరిస్థితి ఉంది, వాంతులు విరేచనలు అయ్యే పరిస్థితి ఉంది. ఈ యొక్క కోళ్ళు పెంట అంతా కూడా వచ్చి ఆగిపోవటం, పాములతోటి దేళ్లతోటి చాలా ఇబ్బంది పడుతూ ఉన్నాం. అంచేత ఇమీడియట్గా ఇమీడియట్గా తను తొలగించాలి.
తొలగించాలని.
తొలగించకపోతే ఎండి ఎంఆర్ ఆఫీస్ దగ్గర, ఎండి ఆఫీస్ దగ్గర మేము ప్రజా ఉద్యమం చేస్తాం. అలాగే నిరాహార దీక్షలు కూడా చేయడానికి సిద్ధంగా ఉన్నారు. ప్రజలందరూ చాలా ఇబ్బంది పడుతున్నారు.
చికెన్ సెంటర్ తొలగించాలి, చికెన్ సెంటర్ తొలగించాలి.
ఇమీడియట్గా తొలగించాలి. దాని ఏ షాప్ అని పెట్టుకొని కోల్డ్ ఫారం మటుకు అక్కడ తొలగించాలి. మంత్రులు కానీ ఎవరైనా కలెక్టర్ గారు వచ్చినప్పుడు అక్కడ బ్లీచింగ్ చేయాలి, షాపులు మూసేస్తున్నారు, కనుమరుగు చేస్తున్నారు. అంచేత ఇమీడియట్గా అధికారులు, మండల స్థాయి అధికారులు, ఎంపీడీఓ గారు కానీ ఎంఆర్ఓ గారు కానీ దీ దీనిపైన ఇమీడియట్గా యాక్షన్ తీసుకోవాలి. లేకపోతే ప్రజా ఉద్యమాలు ఉధృతం చేస్తాం. ఎంఆర్ ఆఫీస్ కాడే మేము టెంట్ వేసుకొని కూర్చుంటామని చెప్పి.